నెల్లూరులో జరిగే సండే నాటుకోళ్ల మార్కెట్ గురించి వీడియోలో తెలియడం జరుగుతుంది. మార్కెట్ విషయానికి వస్తే చేపల మార్కెట్, కూరగాయల మార్కెట్ మధ్య దారిలో ఏర్పాటు చేస్తారు. టైమింగ్ విషయానికి వస్తే మార్నింగ్ 5 నుంచి 10 వరకు నిర్వహిస్తారు. ఫస్ట్ టైం మా ఛానల్ విజిట్ చేసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. ఎటువంటి ఆలస్యం లేకుండా టాపిక్లోకి వెళ్ళిపోతాం.
ఫస్ట్ వన్ 5.5.
5.5 సార్.
ఇంకేమున్నాయి మనవి?
అన్నీ మనయే సార్.
ఇదెంత?
6,000 సార్. 5.5 ఫైనల్.
ఇంకేమున్నాయి?
రసంగి.
ఎంత అది?
9,000 సార్.
ఎంత?
9,000, 9,000.
9,000. ఇంకా ఇదెంత?
5.5.
5.5 వెయ్యి.
ఆడొకటి ఉంది, ఏడొకటి ఉంది, ఆడున్నాయి.
ఇదెంత?
4.5 సార్.
4.5.
అదిగో 4.5 కాకిడాక.
అది 4.5. ఇది
మైలు మైలు.
ఇది ఎంత?
చాలా స్పీడ్ కోడి పిల్ల.
ఓకే, ఒక కాంటాక్ట్ నెంబర్ చెప్పు సార్ది.
9652537884.
ఇవే కాకుండా ఇంకేమైనా జాతరలు అవైలబుల్ ఉన్నాయా?
ఇంకా ఇవే సార్, ఓన్లీ సేలం బ్రీడ్ మనకు.
వేరే స్టేట్స్కి డెలివరీ ఇస్తావా?
పంపిస్తాను సార్, ఎక్కడికైనా పంపిస్తాను.
ఓకే డన్. అందరం ఎంత? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? రైకాసుడు. కాంటాక్ట్ నెంబర్ ఉందా? జత ఎంత? జత 600. ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు? ఇవే కాకుండా ఇంకేమైనా జాతరలు ఉన్నాయా మీ దగ్గర? వీటిల్లో ఇవే కాకుండా ఇంకేమైనా ఉన్నాయా? మీ మొబైల్ నెంబర్ ఉందా? కాంటాక్ట్ నెంబరు, మొబైల్ నెంబర్ ఉందా? సెల్ నెంబర్ ఏమైనా ఉందా? సెల్ నెంబర్ ఉందా? నెంబర్ చెప్పు. అదే ఎవరైనా కావాలంటే వస్తారన్నమాట. నెంబర్ చెప్తే వాళ్ళకి కాంటాక్ట్ అవుతుంది. ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడ ఏ ఊరు నుంచి వచ్చారు మీరు? వెంకటేశ్వరం. కాంటాక్ట్ నెంబర్ ఉందా? నెంబర్ ఉందా? Mobile number?
4000.
4000. కిందది?
5000 Male.
8919484259. 4000 కదా? ఇబ్రహీం, వెంకటేశ్వరం.
4500.
4500. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నవాపేట.
నవాపేట. మీ పేరు?
Tulasiram. Tulasiram.
Tulasiram. Okay, contact number చెప్పండి.
9618 21 97 41.
9618 21 97 41. ఇది
7000.
ఎన్ని మంత్స్ బేబీ ఇవి?
1 months.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
PV Nagar.
మీ పేరు?
42.
కాంటాక్ట్ నెంబర్ చెప్పండి.
89 780 13 889.
89 780 13 889. Grey boss. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
Janardhan Reddy colony, Venkateswaram. Contact number ఉందా లేదా? ఇవే కాకుండా ఇంకా బ్రీడ్స్ మీ దగ్గర ఉన్నాయా? ఉన్నాయా? సేల్ చేయాలంటే మరి ఎలా చేస్తారు తమ్ముడు? ఇది
400 పేరు పిల్లలు అయితే, పెద్ద అయితే 600.
ఇవెంత పిజన్స్?
పీజన్స్ వచ్చి సాదాలు ఉన్నాయి. దాంట్లో సాదాలు వచ్చేసి 1200 పడతాయి.
ఎక్కడి నుంచి ఎంత వరకు ఉన్నాయి? స్టార్టింగ్ ఎంత, మాక్సిమం ఎంత?
500 నుంచి 1500 దాకా ఉన్నాయి.
కాంటాక్ట్ నెంబర్ చెప్పు.
95509 77110.
95509 77110. నీ పేరు?
Mansoor,
Mansoor. Area?
Hyper gate, Zakir Hussain.
Mypadu gate, Zakir Hussain Nagar. 400. Okay, ఇవి
ఈ 5000 each.
Each 5000 Persian cats.
Persian gate.
Contact number చెప్పు.
99 89 727 337.
99 89 727 337. మీ పేరు?
Syed.
Syed. Area ఎక్కడ?
పెద్ద బజారు.
ఏ ఊరు?
Police colony.
Police bypass road. ఏం చెప్తున్నారు రేటు?
అది 3.5, ఈ 3.5 అన్న. జత ఈ 3.5.
ఆహా. కాంటాక్ట్ నెంబర్ ఉందా? నెంబర్ చెప్పు.
99 63 95 25 06.
99 63 95 25 06. మీ పేరు?
Brahmaiah.
Brahmaiah. 1600. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బుచ్చి.
బుచ్చి. మీ పేరు?
అల్లా.
అల్లాబక్షు. కాంటాక్ట్ నెంబర్ ఉందా?
90 597 19 223.
90 597 19 223. ఇదేం చెప్తున్నారు?
అది 2800.
2800. ఇవే కాకుండా వేరే బ్రీడ్స్ ఏమైనా అవైలబుల్ ఉన్నాయా?
ప్రజెంట్ ఈ రెండే ఉన్నాయి నా దగ్గర.
స్టార్టింగ్ ఎక్కడి నుంచి ఉన్నాయి, ఎంత వరకు ఉన్నాయి?
400, 400 నుంచి 1500 దాకా.
400 నుంచి 1500 వరకు ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నేను
జెండా వీధి. మీ పేరు? పుత్తలి. కాంటాక్ట్ నెంబర్ చెప్పు.
934 77 688.
934 77 688 90. ట్రాన్స్పోర్టేషన్ ఏమైనా ఇస్తావా వేరే స్టేట్స్కి? లేదు. ఏం చెప్తున్నావు?
జత 4.5 వెయ్యి.
జత 4.5 వెయ్యి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నగల్లా.
మెనగల్లు. మీ పేరు?
జనాలు
జనార్దన్. ఇవే కాకుండా మీ దగ్గర ఇంకేమైనా బ్రీడ్స్ అవైలబుల్ ఉన్నాయా?
ఏం లేవన్నా అవే.
కాంటాక్ట్ నెంబర్ చెప్పండి.
9154637878.
9154637878. ఇది బ్రీడ్ ఏమంటారు దీని?
టర్కీ కోడి.
టర్కీ. దీని వయసు ఎంత ఉంటుంది?
సంవత్సరం.
సంవత్సరం. ఎంత ఇవి పేరు? 1500.
మొత్తం బోన్తో కూడా.
బోన్తో సహా 1500.
మేతలు కూడా.
ఆహా. మీ కాంటాక్ట్ నెంబర్ చెప్పండి.
9030 9030 42 3331.
9030 42 3331. మీ పేరు? 4000. ఎక్కడి నుంచి వచ్చారన్నా మీరు? లోకలే. మీ పేరునా? కాంటాక్ట్ నెంబర్ ఉందా? మొబైల్ నెంబర్ ఉందా? నెంబర్ చెప్పండి. 9908 2380 26.